అందరికీ నమస్తే. ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు మండలం ముసలిమడుగు గ్రామ సమీపాన గల కౌండిన్య రిజర్వాయరు వద్ద గతంలో ఏర్పాటు చేసినటువంటి కౌండిన్య పైన చెక్ డ్యాము నిర్మించారు. ఆ నిర్మాణం చేపట్టి ఏళ్ళు గడుస్తున్నది. అదేవిధంగా గత 2017లో కూడా చెక్ డ్యాములు పెంచే దశలో ఇక్కడ ఉన్నటువంటి ముసలిమడుగు దగ్గర చెక్ డ్యామును కూడా 2 అడుగులు ఎత్తు పెంచారు. కౌండిన్య నదికి ఆనుకొని ఉన్నటువంటి భూములకు నది నీళ్లు వెళ్లకుండా సిమెంట్తో నిర్మాణం చేపట్టకుండా చెక్ డ్యాం హైట్ మట్టుకు లేపారు. ఈ పొలాలపైకి వెళ్తున్నటువంటి ప్రవాహానికి సిమెంట్ నిర్మాణం చేపట్టకపోవడంతో ఏళ్ల తరబడి ఈ నదిలో వచ్చే ప్రవాహం నీరు మొత్తము కూడా చెక్ డ్యాం పైన కన్నా పొలాల మీద ఎక్కువ ప్రవహిస్తూ ఈ భారీ నీటి ప్రవాహానికి సారవంతమైన భూములు కూడా కోతకు గురయ్యి పూర్తిగా కొట్టుకుపోయి బండరాళ్ళు తేలిపోతున్నాయి. ఈ విధంగా దాదాపు ఏళ్లు గడుస్తున్నాయి. ఈ భూములు వ్యవసాయానికి పనికి రాకుండా చాలా ఇబ్బంది పడుతున్న రైతులు పంటలు వేసుకోలేక, ఈ గుంతలను పూడ్చుకోలేక అష్టకష్టాలు పడుతున్నారు. ఈ విషయాన్ని జిల్లా అధికారులకు, ముఖ్యమంత్రి దృష్టికి కూడా అనేక సార్లు తీసుకుపోవడం జరిగింది. కానీ ఇంతవరకు ప్రభుత్వ అధికారులు కూడా దీని గురించి పంపిస్తున్నాము, ప్రభుత్వానికి పంపిస్తున్నాం అంటున్నారు, కానీ ఇంతవరకు లేదు. దాదాపు ఇప్పటికీ 7-8 ఏళ్లు గడుస్తున్నా ఇంతవరకు ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకోకపోవడంతో రైతులు అష్టకష్టాలు పడి పంటలు లేక, పంటలు వేసుకోలేక చాలా అప్పుల పాలు అలమటిస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ అధికారులు కానీ, నాయకులు కానీ ఈ వర్షాకాలం తర్వాతనైనా ఈ పొలాలపై మీద వస్తున్న నీటికి సిమెంట్తో నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వానికి తెలుపుతున్నా. అదేవిధంగా ఈ విషయాన్ని కూడా ఏళ్ల తరబడి వార్తాపత్రికల్లో కూడా చాలా వరకు వార్తలు రాశారు. అదేవిధంగా అధికారులకు కానీ, జిల్లా అధికారులు, కలెక్టర్ కానీ, ముఖ్యమంత్రి దృష్టికి కూడా అనేకసార్లు తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఇది చూడండి, ఇదంతా ముఖ్యమంత్రి గారికి కూడా ఇచ్చాము. జిల్లా అధికారులకు కూడా వినతి పత్రాలు అనేక సార్లు ఇచ్చాము.
ఇంతవరకు వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకుపోవడంతో రైతులు నిరుత్సాహపడుతున్నాము. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం స్పందించి పంట పొలాలపైకి వెళ్తున్న నీటికి సిమెంట్తో నిర్మాణం చేపట్టాలని మేము ప్రభుత్వాన్ని పదే పదిగా కోరుతున్నాం. నా పేరు ఉమాపతి నాయుడు, జిల్లా రైతు నాయకుడు. ఈ విషయాన్ని కూడా డిఈ గారితో కూడా చెప్పాము. ఇరిగేషన్ డిఈ గారితో, ఏడీ గారితో కూడా చెప్పాము. వాళ్ళు కూడా ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిస్తున్నాము, పంపినాము అన్నారు. కానీ ఇంతవరకు ఆచరణలో లేదు. ఏళ్ళు గడుస్తున్నా, దాదాపు 8 ఏళ్ళు గడుస్తున్నా ఇంతవరకు భూములు వ్యవసాయం చేసుకోవడానికి సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ వర్షాకాలం వస్తే ఇదే విధంగా పూర్తిగా ఇంకా కూడా ఎక్కువ వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమీప గ్రామాలు ప్రజలు, రైతులు, విద్యార్థులు కానీ, బాలింతలు కానీ అందరూ కూడా ఈ ప్రాంతం నుండి ముసలిమడ గ్రామానికి రావాలంటే ఈ దారిలో రావాలి. ఈ దారిలో కౌండిన్య నది నీళ్లు ప్రవహిస్తున్న కారణంగా ఇటువైపు ఉన్న గ్రామ ప్రజలు, రైతులు, వృద్ధులు, బాలింతలు, చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్లే విద్యార్థులు కానీ అందరూ కూడా ఈ దారిలో రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందులో భాగంగా ఈ కౌండిన్య నదిలో ప్రవహించే నీళ్ల వలన రాకపోకలు స్తంభించి గత నెల రోజుల పాటు, 2 నెలల పాటు కూడా పిల్లలు ఇళ్ల వద్దనే ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతానికి కౌండిన్య నది పైన బ్రిడ్జి ఏర్పాటు చేయాలి, అదే రోడ్డు సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలని పదే పదేగా ఏళ్ల తరబడి ప్రభుత్వానికి విన్నవిస్తున్నా ఇంతవరకు ఏమాత్రం పట్టించుకోలేదు. వాటిని కూడా స్పందించి నదికి ఇటు అటువైపు ఇరువైపులున్న గ్రామ ప్రజలకు, రైతులకు రవాణా సౌకర్యం, రాకపోకలకు సౌకర్యార్థం కొరకు రోడ్డు సౌకర్యంతో పాటు కౌండిన్య నదిపై బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులు, ప్రజల సమస్యలను పరిష్కరించాలని నేను రైతు సంఘం తరఫున కోరి విజ్ఞప్తి చేస్తున్నా.